నమస్కారం, మను కథలకు స్వాగతం. ఇప్పుడు మనం వంశీకి నచ్చిన కథలులోంచి మళ్ళీ ఎప్పుడొస్తారు అనే ఒక కథను తీసుకుంటున్నానండి. ఈ కథ రచించిన వారు సి. యస్. రావు గారు. ఇక కథలోకి వెళ్తున్నానండి. చలి తగ్గుముఖం పట్టింది. సాయంకాలాలు చలి అనిపించకుండా చల్లగా ఉంటున్నాయి. తూర్పుగోదావరి జిల్లాలో మల్లెల కాలం అది. ఏ సినిమా హాల్ ముందు చూసినా, సినిమాలకు వచ్చిన ఆడవాళ్ళు తలల్లో చూసినా మల్లెలు దర్శనమిస్తాయి. మల్లెల సువాసనలు గుబాళిస్తాయి. మొదటి ఆట సినిమా చూసి సినిమా హాల్లోంచి బయటకొచ్చాడు రఘు. మల్లెపూలు మల్లెపూలు అంటూ పూల జంగిల్ వాళ్ళు, రిక్షా రిక్షా అంటూ రిక్షా వాళ్ళు, సినిమా హాల్ వీధి గందరగోళంగా ఉంది. కాకినాడలో ఆ వీధిలో పాత కొత్త చాలా సినిమా హాళ్ళు ఉన్నాయి. రఘు ఆ పట్టణంలోనే పిఆర్ కాలేజీలో పాతికేళ్ల క్రితం బిఏ చదివాడు. ఆ రోజుల్లో ఆ వీధులన్నీ పరిచయమే అతనికి. మళ్ళీ పాతికేళ్ల తర్వాత కాకినాడకు రావడం ఇదే మొదటిసారి. ఉత్తర హిందూస్థానంలో స్థిరపడిపోయిన రఘుకి అలా ఆ వీధిలో నిలబడ్డం ఎంతో ఆనందంగా ఉంది. కార్లలో తిరగడం అలవాటైపోయిన రఘుకి కుర్చీలా ఉండే సైకిల్ రిక్షా ఎక్కి టాపు తీసేసి హాయిగా తిరగాలనిపించింది. ఓ రిక్షావాడిని పిలిచి ఎక్కి కూర్చున్నాడు రఘు. ఎక్కడికి బాబుగారు అన్నాడు రిక్షావాడు. మానస్ సరోవరికి పోని అన్నాడు రఘు. ఆ హోటల్లో దిగారా బాబు? మంచి హోటలేనండి, అన్నిటికీ సదుపాయంగా ఉంటుంది అని మాట కలిపాడు రిక్షావాడు. నీ పేరేమిటోయ్? రఘు అడిగాడు అతన్ని. సింహాచలం అండి. తమరు ఎక్కడి నుంచి వచ్చారండి? ఏం నేను ఈ ఊరు వాళ్ళ కనపడడం లేదా? హోటల్లో దిగానన్నారు కదండి, పొరుగురు నుంచి వచ్చారనుకుని అడిగానండి. మాట తీరు చూస్తే ఇందమ్మట మడిసిలాగే ఉన్నారనుకోండి అన్నాడు సింహాచలం. అయితే మాట తీరు కూడా కనిపెట్టేశావన్నమాట, తెలివైన వాడివే మొత్తానికి అభినందనగా అన్నాడు రఘు. సింహాచలానికి కాస్త చనువు దొరికింది రఘు దగ్గర. తమరు ఇప్పుడు ఎక్కడుంటున్నారు బాబు? మాట పొడిగించాడు సింహాచలం. ఢిల్లీలో ఉంటున్నాయి ఉంటున్నానో ఇక్కడ చదువుకొని వెళ్ళిన వాడినేలే, కాకపోతే ఈ మధ్య ఇటువైపు రాలేదు అన్నాడు రఘు. తమరి సిటీకి వచ్చి ఎన్నేళ్ళయిందండి అయ్యా? కాలేజీ వదిలి వెళ్ళాక మళ్ళీ రాలేదు, పాతికేళ్ల పైన అవుతుంది అన్నాడు సాలోచనగా రఘు. సిటీ చాలా మారిపోయిందండి అయ్యా, అప్పటికి ఇప్పటికీ కనిపిస్తూనే ఉందిగా సింహాచలం అన్నాడు రఘు. తనని పేరు పెట్టి పిలవ పిలవడంతో సింహాచలానికి మరి కాస్త చనువుతో పాటు ధైర్యం కూడా చిక్కింది రఘుతో మాట కలపడానికి. రిక్షా తొక్కుతూ సైడ్ సైడ్ అంటూ, అయ్యగారు తమరికి మల్లెపూలంటే ఇష్టమేనా అండి? ఓ చిన్న ప్రశ్న వేశాడు సింహాచలం రఘుకి. రఘు ఊహించని ప్రశ్న అది. ఒక్క క్షణం తటపటాయించి, మల్లెపూలని, మంచి గంధాన్ని, పండు వెన్నెలని, పసిపాపల్ని ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు సింహాచలం అన్నాడు రఘు కృష్ణశాస్త్రి గారి వారసుడిలా.
దొరికిపోయాడనుకున్న సింహాచలం, అయ్యగారు దేవుడికి పూలదండ ఎత్తే మెళ్ళో ఎత్తారు, మగోళ్ళు చేతికి కట్టుకుంటారు, ఆడోరు పూలు వెనక తలలో ఎందుకు ఎట్టుకుంటారండి అన్నాడు. రఘుకి సమాధానం దొరకలేదు. కొన్ని క్షణాలు నిశ్శబ్దంగా ఉండి, ఎందుకో నువ్వే చెప్పు అన్నాడు రఘు. అలా పువ్వులు అయ్యి ఎట్టుకుని వెనక నుంచి సూపర్గా ఆపడితే ముందుకొచ్చి చూస్తారనేమోనండి అన్నాడు నవ్వుతూ. వీడెవడో గట్టివాడిలానే ఉన్నాడు అనుకున్నాడు రఘు. ఢిల్లీలో ఆడోరు పూలు ఎట్టుకుంటారా అండి? సింహాచలం అడిగాడు. పెట్టుకుంటారు కానీ మన ప్రాంతం వారంత కాదు, అక్కడ దొరకవేమోనండి. దొరకపోవడం కాదు కానీ ఏమైనా మన ప్రాంతం మన ప్రాంతమేనోయ్ అన్నాడు రఘు ఏదో అనుభూతికి లోనైన వాడిలా. అందుకేనండి బాబుగారు ఎక్కడెక్కడి నుంచో మన ప్రాంతానికి వస్తారండి పెద్ద పెద్దోళ్ళు కూడాను. ఎందుకంటావు? సరదాగా కాలక్షేపం చేసుకోవడానికండి. ఈ ప్రాంతంలో పుట్టి పెరిగిన తమరికి తెలియదే తెలియనిదేముందండి. సరదాగా కాలక్షేపం అంటే గుర్తుకొచ్చిందయ్యా, రామారావుపేటలో సొంత ఇంట్లో ఉంటున్న ఓ అమ్మాయి భలే సూపర్గా ఉంటుందండి, ఓ పాలు సూత్తారండి తీసుకెళ్తాను అని ప్రపోజల్ పెట్టాడు సింహాచలం. రఘు ఒక్క క్షణం మౌనంగా ఉండి సరే పోని చూద్దాం అన్నాడు. సింహాచలానికి ఎక్కడ లేని హుషారు వచ్చేసింది. మడిసి తమరికి తగ్గట్టుగా ఉంటుందండి, మాట తీరు పద్ధతి చూస్తే మీకే తెలుస్తుందిలేండి. లోన ఎవరైనా మడుసుంటే కిటికీ తలుపు మూసేసి ఉంటుందండి, లోన ఎవరూ లేకపోతే కిటికీ తెరిచి ఉంటుందండి. ఈ తలుపులు ఎప్పుడు మూసేసే ఉంటాయనుకోండి. నేను చెప్పొచ్చేది ఏంటంటే గుమ్మంలో నిలబడి బేరాలు ఎత్తుక్కునే మడిసి కాదండి, తమరే చూస్తారుగా, ఇదే ఇల్లుండి, దిగండి, కిటికీ తెరిచే ఉంది అన్నాడు సింహాచలం. రఘు రిక్షా దిగాడు. సింహాచలం వెనకే నడిచి గుమ్మంలో నిలబడ్డాడు. సింహాచలం తలుపు తట్టాడు. తలుపు తెరిచింది సులోచన. వీధి దీపాలు వెలుగుతున్నా అంత కాంతివంతంగా లేవు. గదిలోని బెడ్ లైట్ వెలుగులో ఎదురుగా నిలబడిన సులోచనను చూశాడు రఘు. పర్వాలేదు, ఒకసారి చూస్తే మరోసారి చూడాలనిపించే అందమే అనుకున్నాడు తనలోనే. లోపలికి రండి ఆహ్వానించింది సులోచన. లోపలికెళ్ళిన రఘుని కూర్చోండి అంటూ కుర్చీ చూపించింది. అప్పుడు ఆమె కళ్ళల్లోకి చూశాడు రఘు. కళ్ళు అందంగానే ఉన్నాయి, గొంతు కూడా బాగానే ఉంది, మనిషి సంస్కారం గలదానిలానే ఉంది. సర్టిఫికెట్లు ఇచ్చుకుంటూ పోతున్నాడు రఘు. అయ్యగోరు ఢిల్లీ నుంచి వచ్చారు, జాగ్రత్తగా చూసుకో, చదువుకున్నాయన పెద్ద మనిషి రఘుని పరిచయం చేశాడు సులోచనకి. అలాగేలే అంది సులోచన చిరునవ్వు నవ్వుతూ. మళ్ళీ నన్ను ఎన్ని గంటలకు రమ్మంటారు అయ్యగారు, ఏకంగా పొద్దున్నే వచ్చాయినా అన్నాడు సింహాచలం రఘుని పరిశీలిస్తూ. నేను ప్రొద్దున్నే ఐదు గంటలకు బయలుదేరి ద్రాక్షారామం వెళ్ళాలి, భీమేశ్వరుడికి అభిషేకం చేయించాలి. రఘు మాట పూర్తి కాకుండానే సింహాచలం అందుకుని, అయితే మూడు గంటలకు వచ్చేస్తానులేండి, వెళ్ళొత్తాను మరి అని వెళ్ళిపోయాడు.
సులోచన తలుపు మూసింది. గదిలో సులోచన, రఘు. కుర్చీలో రఘు, ఎదురుగా పందిరి మంచం కోడిని ఆనుకొని సులోచన. రఘు గదంతా కలియ చూశాడు. ఎదురుగా పట్టె మంచం, ఎదురుగా టేబుల్ మీద కృష్ణుడి బొమ్మ, డ్రెస్సింగ్ టేబుల్, కాస్త ఎడంగా ఓ బల్ల, తుంగచాపలో చుట్టిన ఓ పక్క, అగరొత్తుల సువాసన, వెలుగుతున్న బెడ్ లైట్, తిరుగుతున్న ఫ్యాన్. ట్యూబ్లైటు ఉంది కానీ స్విచ్ వేయలేదు. ఫ్యాన్ నెమ్మదిగా తిరుగుతోంది. ఏం మాట్లాడాలో, ఎలా మొదలు పెట్టాలో రఘుకి తోచడం లేదు. అలా ధైర్యం చేసి రావడం ఇదే మొదటిసారి. ఫ్రెండ్స్ ఇలాంటి విషయాల గురించి ఎప్పుడైనా మాట్లాడితే వినడమే కానీ స్వానుభవం లేదు తనకి. పోనీ ఏం తీసుకుంటావని అడిగితే, చ కూరగాయల బేరంలో ఏం బాగుంటుంది అలా అడిగితే ఏం తీసుకుంటారు సులోచన అడిగింది. ఉలిక్కిపడి ఏం వద్దు అన్నాడు రఘు. స్నానం చేస్తారా? గీజర్ వేస్తాను. అవసరం లేదు, సాయంత్రం స్నానం చేసే సినిమాకి వెళ్ళాను. అయితే లుంగీ కట్టుకోండి, ఫ్రీగా ఉంటుంది అంటూ బీరువాలోంచి లుంగీ పంచె తీసిచ్చింది రఘుకి సులోచన. కొంచెం మొహమాట పడుతున్నట్లు పెట్టాడు మొహం రఘు. సులోచన నవ్వుతూ, నేనటువైపు తిరిగితే చాలా, తిరిగి కళ్ళు కూడా మూసుకోవాలా అంది. అబ్బే అక్కర్లేదు అంటూ లుంగీ తీసుకుని కట్టుకున్నాడు రఘు. అతని చేతిలోని ప్యాంటును అందుకుని సరిగ్గా ఫోల్డ్ చేసి హ్యాంగర్కు తగిలించింది సులోచన. చాలా మర్యాదస్తురాలు అనుకున్నాడు రఘు సులోచనను చూస్తూ. బల్ల మీద తొంగచాపలో చుట్టిన పక్కను తీసుకొచ్చి నేల మీద పరిచింది. పక్క ఎందుకు వేస్తోందో అర్థం కావడం లేదు రఘుకి. సులోచన పక్క సర్దిన తర్వాత పందిరి పట్టి మంచం దగ్గరికి వెళ్ళింది. మంచం మీద పడుకుని మంచి నిద్రలో ఉన్న పసిపిల్లాడిని లేవనెత్తపోయింది. సులోచన వెనకనే వచ్చిన రఘు ఆమెను సంజ్ఞతోనే వారించాడు, పిల్లవాడిని మంచం మించి లేవతీయవద్దని. సులోచనకి ఏం చేయాలో అర్థం కాలేదు. రఘు మొహంలోకి చూసింది అర్థం కానట్లు. పసిపిల్లలు దేవుళ్లతో సమానమంటారు, పాపం వాణ్ణి నిద్రలేపడం ఎందుకు, హాయిగా నిద్రపోని అంటూ పిల్లాడి బుగ్గ మీద నిమిరాడు. ఆ క్షణంలో సులోచనకి రఘులో సరసుడు కనిపించలేదు, మంచి మనిషి కనిపించాడు. మిమ్మల్ని నేల మీద ఎలా పడుకోమనగలను అంది సులోచన. మనిషి ముఖ్యంగాని మంచం కాదుగా, పర్వాలేదు మనమే చాప మీద పడుకుందాం అన్నాడు రఘు. తనే ముందుగా నేల మీద పరిచిన పక్క మీద కూర్చున్నాడు. దిండు మీద మోచేయి ఆంచి సులోచన మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాను అంటూ తను కూడా కూర్చుంది అతని పక్కనే, జడ ముందుకు వేసుకుంటూ. రఘు కళ్ళు ఆమె జడలో పెట్టుకున్న మల్లెపూల దండ మీద పడ్డాయి. మల్లెపూల సువాసనలను ఆస్వాదిస్తూ, ఆడాళ్ళు పూలదండలు తల్లోనే ఎందుకు పెట్టుకుంటారు, మెడలో వేసుకోకుండా అన్నాడు చిరునవ్వు నవ్వుతూ. ముఖానికి పసుపు బొట్టు కాటుక అలంకరణ, జడకు పూల చెండు అలంకరణ అనాదిగా వస్తున్న ఆచారమే కదా. ఆచారమే కావచ్చు, ఆచారం అలా ఎందుకు ఏర్పడింది అని.
ఒకరికొకరు ఎదురుగా ఉన్నప్పుడు మగాడికి స్త్రీ ముఖం ఆకర్షణీయంగానే ఉంటుంది. అలసిపోయిన తర్వాత ఒత్తిగిలి పడుకుంటే వెనకనున్న మగాడికి మల్లెపూల సువాసనలు సేద తీరుస్తాయి అంది జాణగా నవ్వుతూ. మంచి మాటకారివే, మాలాంటి వాళ్ళకి అవసరం కదా అంది రఘు చేతిని తన చేతుల్లోకి తీసుకుంటూ. రఘుకి ఇదంతా ఏదో గమ్మత్తుగా ఉంది. అతని నలభై ఏళ్ల జీవితంలో ఇంత తొందరగా ముక్కు మొహం తెలియని ఓ ఆడదానితో ఇంత చనువుగా కలిసిపోవడానికి సిద్ధం కావడం ఇదే మొదటిసారి. ఎందుకనో సులోచన అపరిచితురాల్లా అనిపించలేదు అతనికి. కానీ తనేమీ మాట్లాడలేకపోతున్నాడు. నెమ్మదిగా తనలో తనే కూడబలుక్కుని నీ కళ్ళు బాగున్నాయి అన్నాడు. గలగలా నవ్వి thank you అంది సులోచన. ఎంతవరకు చదువుకున్నావు అన్నాడు రఘు. ఆ తర్వాత ప్రశ్నలేమిటి? రఘు ఊహించిన సమాధానం ఆ ప్రశ్న. ఒక్క క్షణం మాట్లాడలేకపోయాడు రఘు. నీకు చెప్పడం ఇష్టం లేకపోతే వద్దులే అన్నాడు రఘు. మీరు నొచ్చుకున్నట్లున్నారు. కొంతమంది ఇలాంటి ప్రశ్నలు వేసి మాలాంటి వాళ్ళిచ్చిన సమాధానాలకు చిలవలు పలవల్లి కథలు నవలలు రాస్తుంటారు. కొంతమంది పత్రికల్లో వ్యాసాలు రాస్తారు. అందుకని అలా అన్నాను. నే రచయితను కాను, పత్రికా విలేకరిని కానులే. మీ మొహమాటం మాట తీరు చూస్తూ ఉంటే మీరు ఆ కోవకు చెందినవారు కారని తెలుస్తూనే ఉంది. నేను బిఏ పాస్ అయ్యాను. కానీ నే చేసే పనికి ఆ చదువుకి ఏమీ సంబంధం లేదు. చాలామంది ఉద్యోగాలు అలాగే ఉంటాయిలే. కొంతమందిలో చదువు ఉన్నా సంస్కారం ఉండదు. నీలో చదువు సంస్కారం రెండూ ఉన్నాయి. Thank you for the compliments అంటూ లేచి వెళ్ళి ఫ్లాస్క్లో ఉన్న పాలు గ్లాసులోకి పోసి రఘుకి అందిస్తూ, వద్దనకుండా తీసుకోండి, మీరొచ్చి చాలాసేపు అయింది, భోజనం కూడా చేసినట్లేదు అంది సులోచన. మరి మీకు? మీరు వచ్చే ముందే భోంచేశాను. రఘు పాలు తాగాడు. అతని చేతిలోని గ్లాస్ తీసుకుని బల్ల మీద పెట్టి వచ్చింది సులోచన. రఘు పక్క మీద నడుము వాల్చాడు. అతని పక్క సులోచన కూడా నడుము వాల్చింది. ఇంతలో మంచం మీద పడుకున్న పిల్లాడు లేచి ఏడవడం మొదలెట్టాడు. సులోచన కొంచెం చిరాకు పడుతూ, సరిగ్గా సమయానికి లేస్తాడు వెధవ అంది. ఎందుకలా చిరాకు పడతావు? సమయాసమయాలు వాడికేం తెలుసు పాపం, ఆకలేస్తోందేమో, లేచి వాడి సంగతి చూడు అన్నాడు తను పక్క మించి లేస్తూ. రఘుని చూస్తూ, అందరిలా లేరీనా, ఈ మనిషి తత్వం నాకు అర్థం కావడం లేదు అనుకుంది తనలో తను సులోచన. టేబుల్ మీద ఉన్న పాల సీసాను తీసి ఏడుస్తున్న పసివాడి దగ్గరికి వెళ్ళి బుజ్జగిస్తూ పాల సీసా వాడి నోటికి అందించింది సులోచన. పాలు తాగడం మొదలెట్టాక ఏడుపు మానేశాడు పిల్లాడు. తను వెనక తన వెనకే లేచి వచ్చిన రఘు పిల్లవాడి బుగ్గ నిమురుతూ, పాపం ఎంత ఆకలిగా ఉన్నాడో చూసావా అన్నాడు. రఘు ప్రవర్తన, మంచితనం సులోచనను ఎంతగానో ఆకర్షించాయి. ఇంతకీ వీడికి ఏం పడుతున్నావు అన్నాడు రఘు. పాలే. పాలు కాకుండా పాలు కాకుండా ఇంకేం పడతాం పిల్లలకి అంది సులోచన రఘుముఖంలోకి చూస్తూ. రోజు గ్రైప్ వాటర్ పట్టించు, వచ్చేది వేసవికాలం కదా, వడదెబ్బ తగలకుండా ఉంటుంది. సులోచన అదోలా చూసింది అతన్ని. అంత పెద్ద ఖరీదేం ఉండదు, పదిహేనో ఇరవయో ఉంటుంది. నేను ఇస్తాను ఆ డబ్బు, నేను ఈ ఊళ్ళో ఉంటే నేనే తెచ్చి ఇచ్చేవాడిని, తెల్లారక ముందే నేను వెళ్ళిపోవాలి కదా అని నిన్ను కొనుక్కోమంటున్నాను తను చెప్పదలుచుకుని చెప్పేశాడు రఘు.
సులోచన అతన్ని ఆప్యాయంగా చూస్తూ చిన్నగా నవ్వింది. నీకు ఇచ్చే డబ్బులో గ్రైప్ వాటర్ డబ్బులు తగ్గించుకోనులే అన్నాడు రఘు. ఇంతలో రిక్షా సింహాచలం తలుపు తట్టాడు. మాటల్లో మనకు టైం తెలియలేదు అంది సులోచన రఘుకి ఏమీ చేయలేకపోయినందుకు కొద్దిగా బాధపడుతూ. అంటే కాలం హాయిగా గడిచిందనేగా అన్నాడు రఘు నవ్వుతూ. సులోచన వెళ్ళి తలుపు తీసింది. సింహాచలం రఘు మొహంలోకి చూస్తూ అయ్యగోరసలు నిద్రపోయినట్టు లేరు అన్నాడు అర్ధయుక్తంగా సులోచనతో. రఘు ప్యాంటు వేసుకున్నాడు. జేబులోంచి డబ్బు తీసి సులోచనకి ఇచ్చి పైన మరో ఇరవై రూపాయలు ఇస్తూ గ్రైప్ వాటర్కి అన్నాడు నవ్వుతూ. రఘు వీధి గుమ్మం వైపు నడిచాడు. అతని వెనకే సులోచన కూడా గుమ్మం దాకా వచ్చింది. ఇలా గుమ్మం దాకా వచ్చి సాగనప్పడం మీ సాంప్రదాయమా? వచ్చిన అతిథిని తలుపు తీసి లోపలికి ఆహ్వానించడం, వెళ్ళేటప్పుడు గుమ్మం దాకా వచ్చి వీడ్కోలు చెప్పడం అందరి సంప్రదాయం కదండి. రఘు నవ్వుకొని వస్తాను అన్నాడు అడుగు ముందుకేస్తూ. మళ్ళీ ఎప్పుడొస్తారు అంది సులోచన. సింహాచలం ఇలాంటి ప్రశ్న సులోచన నోటి నుంచి ఎప్పుడూ వినలేదు తన సర్వీసులో. రఘు సులోచనను అదోలా చూసి చిన్నగా నవ్వుతూ ఇది మీ సంప్రదాయమేనా అన్నాడు. గుమ్మం దాకా వచ్చి వెళ్ళిపోతున్న వ్యక్తిని చాలాసార్లు సాగనంపాను కానీ ఈ ప్రశ్న ఎవరిని అడగలేదండి, మిమ్మల్ని మాత్రమే అడిగాను అంది సులోచన. ఎందుకని అన్నట్టు చూశాడు రఘు. ఆ పసివాడు నా కొడుకేనని నాకు ఖచ్చితంగా తెలుసు, కానీ వాడి తండ్రి ఎవరో నాకు ఖచ్చితంగా తెలీదు. కానీ ఈ రాత్రి మీరు వాడి పట్ల చూపిన శ్రద్ధకి, ఆప్యాయతకి నా మనసు కరిగిపోయింది. మీలో ఎంతో మానవత్వం అగుపించింది. ఒక్క మాటలో చెప్పాలంటే మీలో వాడి తండ్రిని చూశాను. అందుకని వాడి కోసం మళ్ళీ ఎప్పుడొస్తారని అడిగాను, కానీ నా కోసం కాదండి అంది సులోచన చెమర్చిన కళ్ళతో రఘు ముఖంలోకి చూస్తూ. కథ సమాప్తం. ఈ కథ రచనా మాసపత్రికలో ఫిబ్రవరి టూ థౌజండ్లో ప్రచురింపబడిందండి. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.